దేశంలో ఎమర్జెన్సీ విధించి ఇందిరాగాంధీ తన నియంతృత్వం మనస్తత్వాన్ని చాటుకున్నారని బీజేపీ రాష్ట్ర నాయకుడు శ్రీనివాసరెడ్డి అన్నారు. ఎమర్జెన్సీ కాలంలో రాజకీయ ప్రత్యర్థులను జైల్లో వేశారని, పత్రికలపై నిర్బంధం విధించారని ఆరోపించారు. మంగళవారం బీజేపీ జిల్లా కార్యాలయంలో ఎమర్జెన్సీ వ్యతిరేక దినం బ్లాక్ డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన బీజేపీ రాష్ట్ర నాయకుడు శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఎమర్జెన్సీ ఒక చీకటి యుగమని అన్నారు. ఇందిరాగాంధీ నియంతృత్వ మనస్తత్వానికి ఎమర్జెన్సీ అద్దం పడుతుందని, ఆమె నియంతృత్వ విధానాలకు వ్యతిరేకంగా ఎంతో మంది అజ్ఞాత ఉద్యమాన్ని నిర్వహించారని చెప్పారు. ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఇందిరాగాంధీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చారని చెప్పారు. అనేక మందిని నిర్బంధించినప్పటికీ దేశవ్యాప్తంగా అజ్ఞాత ఉద్యమం కొనసాగిందని, ఉద్యమానికి నేతృత్వం వహించి సమన్వయంతో విజయవంతమైన పోరాటం కొనసాగించిన ఘనత ఆర్ఎస్ఎస్కే దక్కుతుందని అన్నారు. ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన బైరగోని రాజయ్య మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో శ్రీ రామోజు షణ్ముఖ, పవన్ కుమార్, ఓరుగంటి రాములు తదితరులు ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన తీరు వర్ణించలేనిదని అన్నారు. శ్రీ రామోజు షణ్ముఖ ప్రణాళికాబద్ధంగా సొంత తెలివితేటలతో కరపత్రాలు రూపొందించి ధైర్యంగా ప్రజలకు పంపిణీ చేశారని చెప్పారు. అలాంటి వారు ప్రస్తుతం జీవించి లేకపోవడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ కార్యవర్గ సభ్యుడు గోలి మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు వీరెల్లి చంద్రశేఖర్, నల్గొండ పార్లమెంట్ కన్వీనర్ బండారు ప్రసాద్, జిల్లా ప్రధాన కార్యదర్శి Chenamoni Ramulu, Pothipaka Lingaswamy, parliament co convener Pilli Ramaraju, Pasham Srinivas Reddy, Soma Narasimha, Miryala Venkanna, Gaddam Mahesh, Kankanala Nagireddy, Vanguri Rakhi, Pittala Srinu, Tirandasu Kanakaiah, Yerukonda Hari, Mahila Morcha జిల్లా అధ్యక్షురాలు రావెళ్ల కాసమ్మ, బోగరి అనిల్, పులకరం భిక్షం తదితరులు పాల్గొన్నారు.
ఎమర్జెన్సీ జూన్ 25, 1975 అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో విధించారు. దానికి వ్యతిరేకంగా ప్రతి సంవత్సరం భారతీయ జనతా పార్టీ అన్ని శాఖలు మనం ఎమర్జెన్సీ వ్యతిరేక దినం, అత్యయిక పరిస్థితి వ్యతిరేక దినం చేస్తూ వస్తున్నాం. ఇదే మనకు కొత్త కాదు, మనకేమైనా సబ్జెక్ట్ తెలియదు అనేది కూడా ఏం లేదు. కానీ ఈరోజు ఒక ప్రత్యేకంగా దీని గురించి రాష్ట్ర శాఖ లేదంటే దేశంలో ఉన్నటువంటి యొక్క మన భారతీయ జనతా పార్టీ ఒక ప్రత్యేకంగా దీని గురించి ఆలోచించి అన్ని చోట్ల ఎమర్జెన్సీ వ్యతిరేక సభల్ని మనం ప్రముఖంగా జరుపుకోవాలి. ప్రముఖంగా జరుపుకోవాలంటే మళ్ళీ ఒకసారి ఎమర్జెన్సీలో జరిగినటువంటి విషయాల్ని ప్రజలకు తెలియజేయాలి అనే ఒక సందర్భాన్ని మనం ఈ రోజున దేశంలో అన్ని జిల్లా శాఖల్లో ఎమర్జెన్సీ వ్యతిరేక దినం జరుపుకుంటున్నాం. ఈరోజు అదే భాగంగా రాష్ట్ర శాఖ ఆదేశంతో నేను నా సొంత జిల్లా నల్గొండకు రావడం జరిగింది, చాలా సంతోషం. ఈరోజు ప్రముఖంగా ఎందుకు జరుపుకోవాలి అని భారతీయ జనతా పార్టీ ఎందుకు నిర్దేశించింది, ఎందుకు ఈ ఆలోచన చేసింది అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం, అదేం లేదు. అయితే మనకు మొన్న పార్లమెంట్ ఎలక్షన్ జరిగినాయి, సార్వత్రిక ఎలక్షన్ దేశంలో. ఎన్డీఏ గవర్నమెంట్, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ గవర్నమెంట్ మనం మూడోసారి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. నిన్న మొన్న 2 రోజుల క్రితం నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం కూడా చేశారు. ఇది కొత్త పార్లమెంటు. పార్లమెంటు స్వీకారానికి ముందు మన ప్రధాని గారు రెండు మాటలు చెప్పారు, మనందరికీ కూడా గుర్తుంటుంది. ఈ దేశంలో అత్యధిక పరిస్థితి విధించి, ఎమర్జెన్సీ విధించి 50 సంవత్సరాలు అయింది. ప్రజాస్వామ్యాన్ని కూని చేసిన వాళ్ళే రాజ్యాంగ ప్రతులు తీసుకొచ్చి తిరుగుతున్నారు. ఇంతకంటే వింతైనది ఇంకేదైనా ఉంటుందా అని వారు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పారు. ఇప్పుడు అదే మనకు స్ఫూర్తి. ఈ మీటింగ్ యొక్క ఉద్దేశం కూడా అదే. ఇక్కడ ఎమర్జెన్సీ గురించి తెలియదని కాదు, లేకపోతే ఎమర్జెన్సీ ఎన్ని సంవత్సరాలు అయింది, ఏం జరిగింది అనేది కూడా అన్ని విషయాలు అందరికీ తెలుసు. కానీ మనం ఒక విషయాన్ని ఈరోజు కొంచెం మనం ప్రముఖంగా మాట్లాడుకోవాలి. మన పార్లమెంట్ ఎలక్షన్లో జరిగినటువంటి యొక్క ఎలక్షన్ తీరు, యూపీఏ కింద ఉన్నటువంటి ఒక పార్టీలు, కాంగ్రెస్లో ఉండేటటువంటి ఒక మల్లికార్జున ఖర్గే కానీ, సోనియా గాంధీ గారు కానీ, లేకపోతే రాహుల్ గాంధీ కానీ, అనేక మంది సీనియర్ నాయకులు ఏ విధంగా ప్రచారం చేశారు, ఏ విధంగా ఓట్లు రాబట్టుకోవడానికి ప్రయత్నం చేశారు.
1975 జూన్ 25 తేదీ నాడు దేశంలో ఆనాడు ఉన్నటువంటి నియంతృత్వ ప్రధానమంత్రి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు దేశంలో అత్యవసర పరిస్థితిని ప్రకటించడం జరిగింది, ఎమర్జెన్సీ ప్రకటించడం జరిగింది. 1971లో ఇందిరాగాంధీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో రాయబరేలీ నుంచి ఎన్నికల పోటీ చేసి గెలిచిన సందర్భంలో జరిగినటువంటి అక్రమాలు, అధికార దుర్వినియోగం జరిగిందని ఆనాడు ఉండబడినటువంటి న్యాయస్థానాలు తీర్పియడం ద్వారా మీ యొక్క ఎన్నిక చెల్లనేరదు కాబట్టి మీరు ప్రధానమంత్రి పదవిలో కొనసాగేటటువంటి హక్కు లేదు, నైతిక హక్కు లేదు, అధికారంలో లేదు, మీరు వెంటనే రాజీనామా చేయాలి, ప్రధానమంత్రి పదవి నుంచి తప్పుకోవాలని న్యాయస్థానాలు తీర్పిస్తే న్యాయస్థానాల తీర్పును గౌరవించకుండా రాజ్యాంగం పట్ల పూర్తిగా కూడా విశ్వాసం లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రధానమంత్రి గారు, న్యాయ వ్యవస్థలపైన గౌరవం లేనటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఆ రోజు పూర్తిగా కూడా తమ యొక్క పదవిని కాపాడుకోవడం కోసం మాత్రమే ఆ రోజు దేశంలో 75 జూన్ 25వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క పూర్తిగా కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి రాజ్యాంగాన్ని పూర్తిగా కూడా తుంగలో దొక్కి ఈ దేశంలో ప్రజల యొక్క స్వేచ్ఛా స్వాతంత్రాలను పూర్తిగా కూడా హరించి అణగదొక్కి, పత్రికా స్వేచ్ఛను అణగదొక్కి దేశవ్యాప్తంగా కూడా 1975 జూన్ 25వ తేదీ నాడు ఆ రోజు ఉండబడినటువంటి రాష్ట్రపతి ఫక్రుద్దీన్ అలీ అహ్మద్ కేవలం కూడా డమ్మీ క్యాండిడేట్, అర్ధరాత్రి పూర్తిగా కూడా దేశంలో పూర్తిగా కూడా ఎమర్జెన్సీని ప్రకటించి దేశవ్యాప్తంగా పూర్తిగా కూడా ప్రజల యొక్క హక్కులను, స్వేచ్ఛా స్వాతంత్రాలను, పత్రికా స్వేచ్ఛను పూర్తిగా కూడా గొంతు నెక్కినటువంటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దేశవ్యాప్తంగా కూడా ఆందోళన చేపట్టడం జరిగింది. పూర్తిగా కూడా తిరిగి 1977లో జరిగినటువంటి ఎన్నికల్లో, దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఇందిరాగాంధీ యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని పాతరేసి దేశంలో పూర్తిగా కూడా కాంగ్రెసేతర పక్షాలన్నీ కూడా దేశంలో అత్యధికమైన మెజార్టీతో గెలవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అలా మాట్లాడుతూ ఉన్నది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దేశంలో ఉండబడిన ప్రభుత్వాలను, 90 ప్రభుత్వాలను ప్రజల చేత, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వాలను 90 సార్లు పూర్తిగా కూడా రద్దు చేసినటువంటి చరిత్ర, హీనమైన చరిత్ర కాంగ్రెస్ పార్టీ. 70 సార్లు దేశంలో ఎమర్జెన్సీ ప్రకటించింది. ఈరోజు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం గురించి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి చరిత్రలో అధికారం కోసం ఏమైనా చేయడానికి తెగించేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. జవహర్లాల్ నెహ్రూ గారు అధికారం కోసం ప్రధానమంత్రి పదవిలో కూర్చోవడం కోసం ఆ రోజు జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కల్పిస్తూ, 370 ఆర్టికల్ ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి కల్పిస్తూ షేక్ అబ్దుల్లాను ప్రధానమంత్రి చేసిన నీచమైన చరిత్ర కలిగినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు అధికారంలో రానట్లయితే, బీజేపీ అధికారంలో రానట్లయితే అనేకమైనటువంటి కఠిన నిర్ణయాలు జరిగేది. ఈ విధంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అలా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని గురించి కానీ, ఈ యొక్క ప్రజల గురించి కానీ, నరేంద్ర మోడీ గారి గురించి కానీ మరి మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు. మరింతగా కూడా కాంగ్రెస్ పార్టీ 70 సంవత్సరాల చరిత్రలో చేసినటువంటి ప్రజాస్వామ్య వ్యతిరేక విధానాలను పూర్తిగా కూడా ఎండగడుతూ ప్రజలకు తీసుకెళ్తారు.